ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని మెడలో మంగళసూత్రం పోయేసరికి శేఖర్ మరో తాలిబొట్టుని అవని మెడలో కట్టి సంతోషపడుతున్న సమయానికి అక్కడికి పోలీసులు వచ్చి మిస్టర్ శేఖర్ అని పిలుస్తూ ఉండగా, ఏమైంది ఎస్ఐ గారు, మా ఇంటికి ఎందుకు వచ్చారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. నేరస్తులు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటికే వస్తాం కదా సార్ అని ఎస్ఐ అంటుంటే, మా ఇంట్లో నేరస్తులు ఉండటం ఏంటి అని వేదవతి అడుగుతూ ఉండగా, ఈ శేఖర్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని ఎస్ఐ గారు చెప్పడంతో అవనితో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ, నా భర్త ఏం నేరం చేశాడు అని అరెస్ట్ చేయడానికి వచ్చారు అని అవని ప్రశ్నిస్తూ ఉంటుంది. వికాస్ అయిన అతన్ని చంపినందుకు అని ఎస్ఐ గారు చెప్పగానే కిట్టు, నిహారిక అందరూ షాక్ అయిపోతూ వెంటనే శేఖర్ ఎక్స్క్యూజ్ మీ సార్, నేను అతనితో గొడవ పడ్డాను కానీ చంపలేదు అని చెప్తూ ఉండగా, ఆ సమయంలో నన్ను నా భార్యని చంపాలని చూశాడు, అసలైన నేరస్తుడు వాడు అని ప్రసాదరావు చెప్తున్నా కూడా ఎస్ఐ గారు వినిపించుకోకుండా శేఖర్ ని అరెస్ట్ చేసి చొక్కా పట్టుకుని లాక్కొని వెళ్తూ ఉంటారు. ఈ కవని నా భర్తను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, బావా బావా అని అవని వెంబడిపడి ఏడుస్తూ ఉంటుంది. కానీ ఎస్ఐ గారు ఇంట్లో వాళ్ళ మాటలు ఎవరి మాటలు వినిపించుకోకుండా శేఖర్ ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తూ ఉంటారు. వేదవతి ప్రసాదరావు షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? వికాస్ ని ఎవరు చంపారు? నిహారిక చంపి ఆ నేరాన్ని శేఖర్ మీద వేయించిందా? మరి శేఖర్ ని నిహారిక కుట్ర నుంచి ఎవరు బయటికి తీసుకొస్తారు? ఈ కేసును కూడా సత్యాన్ని వాదించి శేఖర్ ని బయటకు తీసుకొస్తాడా? అవని సత్య మీద ఉన్న అనుమానం వేదవతి మనసులోంచి తొలగించుకొని అక్షయాన్ని దగ్గరకు తీసుకుంటుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.